కిష్కింధ అరణ్యంలో అందమైన పర్వతాలు, నదుల మధ్య ఒక చిన్న ఆశ్రమంలో అంజనాదేవి దేవుడిని గాఢంగా భక్తితో ప్రార్థిస్తోంది. ఆమె హృదయంలో ఒకే కోరిక, లోకానికి ఉపకారమైన, ధైర్యవంతుడైన, భక్తి శ్రద్ధ కలిగిన బాలుడు పుట్టాలని. ఆమె మొదలైన ప్రతి జపం, ప్రతి ప్రార్థన ఆకాశంలోకి ఎగసి దేవతలను తాకుతుంది. చివరికి పవన దేవుడు ఆమెకు వరమిచ్చి ఒక దివ్య శిశువు ఆమె గర్భంలోకి అవతరిస్తాడు. కొంతకాలం తర్వాత ఆ శిశువు జన్మిస్తాడు. అతడే బాల హనుమాన్. చిన్న శరీరం, ప్రకాశించే కన్నులు, గులాబీ పొడుపు మోహం, తోకతో ఆటలాడే ముద్దుబాలుడు. ఆశ్రమం చుట్టూ తిరుగుతూ పక్షులతో, జంతువులతో ఆటపాటలతో రోజంతా గడుపుతాడు. అంజనాదేవి అతడిని స్నేహంగా చూసుకుంటూ, నా బిడ్డ ఎంతో ప్రత్యేకుడు, దేవుడి వరం అని గర్వపడుతుంది. బాల హనుమాన్కి శక్తి, చురుకుదనం చిన్నప్పుడే ఎక్కువగా ఉంటుంది. ఒక ఉదయం ఆకాశం ఎర్రటి, నారింజ రంగులతో మెరవడం మొదలవుతుంది. సూర్యుడు మెల్లగా ఉదయిస్తుంటాడు. బాల హనుమాన్ కళ్ళు మెరిసిపోతాయి. ఆ పెద్ద ఎర్రటి గుండ్రటి సూర్యుడిని చూసి, అరే, ఎంత పెద్ద రక్తపు రంగు జామ పండులా ఉందే అని ఆనందపడుతాడు. తనకి చాలా ఆకలి వేసిందని అనుకుని, ఈ పండుని తీసుకువస్తా, అమ్మకి కూడా ఇస్తా అని ఉత్సాహంగా నిర్ణయించుకుంటాడు. ఒక్కసారిగా బాల హనుమాన్ ఆకాశం వైపు ఎగరడానికి రెడీ అవుతాడు. తన చిన్న చేతులతో గాలి చీల్చుకుంటూ భారీ జంప్ వేసి ఆకాశంలోకి ఎగురుతాడు. పర్వతాల పైకి, మేఘాల మధ్యగా, పక్షుల కంటే ఎత్తుగా ఎగురుతూ నేరుగా సూర్యుడివైపు పరిగెడతాడు. అతని ముఖంలో అమాయకమైన ఆనందం, పండును పట్టుకోబోతున్నా అనే ఉత్సాహం మాత్రమే. లోకానికి మాత్రం ఇది భయంకరంగా మారే సంఘటనగా కనిపిస్తుంది. దేవతలు ఇది చూసి భయపడిపోతారు. ఇలా అయితే సూర్యుడు తినబడిపోతాడు, లోకానికి వెలుగు ఉండదు అని ఆలోచించి ఇంద్రుడు చాలా ఆందోళన చెందుతాడు. ఈ చిన్న వానరబాలుడు అమాయకుడే, కానీ అతని శక్తి చాలా ఎక్కువ అని గ్రహించి అతడిని ఆపాలని నిర్ణయిస్తాడు. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని చేతిలో పట్టుకుని బాల హనుమాన్ వైపుకి దాన్ని ప్రయోగిస్తాడు. ఇంద్రుడి వజ్రాయుధం ఆకాశంలో ఎగురుతున్న బాల హనుమాన్పై బలంగా పడుతుంది. ఒక్కసారిగా అతని దవడకు దెబ్బతగలడంతో హనుమాన్ కిందకు పడి పర్వతంపై బలంగా ఢీకొంటాడు.
చిన్న శరీరం నేలమీద పడిపోయి మూర్ఛపోయి నిశ్చలంగా ఉంటుంది. ఇది చూసిన వాయుదేవుడు కన్నీళ్లు పెట్టుకుని, నా బిడ్డకు ఇంత దెబ్బ అని కోపంతో గాలిని లోకం నుంచి వెనక్కి తీసేస్తాడు. లోకమంతా ఊపిరాడక అల్లకల్లోలమవుతుంది. భూమి మీద శ్వాస ఆగిపోతుందనే పరిస్థితి వస్తుంది. దేవతలు అందరూ షాక్లో పడతారు. బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు, ఇతర దేవతలు అందరూ కలిసి వాయుదేవుని వద్దకు వచ్చి శాంతింపజేయడానికి ప్రయత్నిస్తారు. దయచేసి కోపాన్ని విడిచిపెట్టు, లోకానికి ప్రాణం కావాలి అని వేడుకుంటారు. వారు బాల హనుమాన్ వద్దకు వచ్చి అతనికి ప్రాణశక్తిని తిరిగి ఇవ్వడమే కాకుండా ఎన్నో వరాలు కూడా ఇస్తారు. అపార శక్తి, అజేయ ధైర్యం, భక్తి, జ్ఞానం, ఏ అస్త్రం దెబ్బతగిలినా రక్షించబడే శక్తి. దేవతల వరాలతో బాల హనుమాన్ మెల్లగా కళ్ళు తెరుస్తాడు. అతని ముఖం మళ్లీ ప్రకాశిస్తుంది. దేవతలు అతనికి ఆశీర్వదిస్తూ, నువ్వు రాముని అత్యంత ప్రియ భక్తుడిగా, ప్రపంచానికి ధర్మాన్ని కాపాడే మహావీరుడిగా నిలుస్తావు అని చెప్పుతారు. ఒక ముని అతనిని చూడగా, నీ శక్తి అవసరమైనప్పుడు మాత్రమే గుర్తుకు వస్తుంది అని శాపం కూడా ఇస్తాడు. తద్వారా అతను వినయంతో ఉండగలుగుతాడు. చివరగా ఈ కథను వింటున్న చిన్నారులందరికీ ఒక సందేశం: బలం, తెలివి ఉన్న, వినయం, భక్తి, దయ కలిసే నిజమైన మహిమ అని.